ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజు MOBILE TECH షాప్ ఓపెన్ చేయడం జరిగింది. మన రోషన్ బ్రదర్స్ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మొబైల్ షాప్ హోల్సేల్స్, రిటైల్స్ కానీ ఇక్కడ సౌకర్యం మనం జగదీష్ మార్ట్ పోవాల్సి వస్తుంది. మన జన ప్రజల గురించి వీళ్ళకి ఎక్సెసరీజ్ ఉంది, సర్వీస్ ఉంది, రెండు ఉన్నాయి వీళ్ళకి. ఈ రోజు ఏంటంటే ఇక్కడ చుట్టుపక్కల మన దగ్గర ఇక్కడ హోల్సేల్స్ ఏదైనా మొబైల్ కానీ, శాంసంగ్ నుంచి మాకు ఓప్పో, వివో, ఏదైనా సంథింగ్ ఏదైనా మొబైల్స్ కానీ accessories and total servicing, total wholesale రేట్లో రిటైల్ రెండు దీంట్లో చేయబడుతుంది. కాబట్టి జనాలు మనం ఫ్రెండ్స్ కానీ అందర్స్ కానీ చుట్టుపక్కల దగ్గరికి జగదీష్ మార్ట్ పోకుండా మనం ఇక్కడ దగ్గర చాలా సౌకర్యంగా ఉంది కాబట్టి అందరికీ తెలియజేస్తున్నాము, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
మొబైల్ మీరు రిపేర్ చేస్తారా? మీ
ప్రతిదీ A to Z, Android, Apple, iOS, iOS plus Android రెండు చేయబడుతుంది.
Latest version.
Mother board issues, mother బోర్డులో ఎట్లాంటి ఇష్యూ అయినా కానీ, డ్రాప్ డౌన్ సెట్ కానివ్వండి, వాటర్ డ్యామేజ్ కానివ్వండి, ఎలాంటి ఇష్యూ అయినా కానీ మనం చేయగలం, సక్సెస్ చేయడానికి ట్రై చేస్తామండి. మీ డేటా రికవరీ కానివ్వండి, మీకు డిస్ప్లే ఏదైనా ఇష్యూ కావాలంటే ఇమీడియట్ విత్ ఇన్ వన్ అవర్లో సర్వీస్ చేయడం జరుగుతుంది ఇక్కడ. ఇది ఇంకోటి మీకు చాలా సౌకర్యం, చాలా మీకు చాలా ఏదైనా కానీ ఏమైనా మీకు దొరకని ఐటమ్ కూడా మాకు ఇక్కడ దొరకడం జరుగుతుంది. Even
On occasion of Independence Day, how much discounts are on mobiles are giving?
Sir, మనకు on occasion of Independence we can provide thirty percent of discount on accessories, not on not on selling of new mobiles, it's on accessories like an auto mobile wholesale type as మన ఆన్ బటన్స్ కానివ్వండి, మన ఫ్రేమ్స్ కానివ్వండి, డిస్ప్లేస్ కానివ్వండి, బ్యాక్ డోర్స్ కానివ్వండి, ఏదైనా డ్యామేజ్ అయితే మన దగ్గర చేయడం జరుగుతుంది.
రోషన్ గారు, మీకు ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది?
నాకు దాదాపు ఆరేడు సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ అండి. నేను బ్యాక్ త్రూ కీప్యాడ్ మొబైల్ నుంచి ఉన్నాను నేను ఈ ఫీల్డ్లో. నోకియా కానీ అట్లాంటి కీప్యాడ్ అప్పటి నుంచి నేను దీంట్లో సర్వీస్ చేయడం జరుగుతుంది.
Today mobile tech shop our branch is there ఇది బ్రాంచ్ ఇది
చూద్దాం, ఆలో- ఆలోచించడం ఆ విషయం అండి అది. ఎందుకంటే న్యూ బ్రాంచ్ కదా, మనం ఇక్కడ ఇక్కడ ఎట్లుంది, ఇక్కడ ప్రజలు ఎట్లున్నారు అంటే మన కస్టమర్ అనేది బాగా ప్ర- మనకి ఇంప్రెస్ చేస్తున్నారా, మనకు మనం మన మీద ఆధారం ఉంది. అంటే కస్టమర్ని మనం ఒక సాటిస్ఫాక్షన్ ఇస్తే మనం ఇంకో బ్రాంచ్ అనేది మనం స్టెప్ లెవెల్, నెక్స్ట్ లెవెల్ అనేది తీసుకుపోవడం జరుగుతుంది.
Okay, thank you sir. Anyway, congratulation.
Thank you, thank you sir.
Independence Day.
అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి MOBILE TECH తరఫు నుంచి.
Thank you.
Visit అవ్వండి. Thirty percent thirty percent discount ఏదైతే అన్నారో మీకు వచ్చేసి మనకు వనస్థలిపురం Sushma theatre beside market lane, shop number fifteen.